ఈ ట్వంటీయత్ ఆగస్ట్ నాడు మేము ఒక స్టేట్ కాన్ చేయడం జరుగుతుంది. మా ఈ స్టేట్ కమిటీ కింద మీ మాకు ఫిఫ్టీన్ చాప్టర్స్ ఉన్నాయి. లైక్ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్నగర్, నల్గొండ, మంచిర్యాల్, కామారెడ్డి, గద్వాల్, జగిత్యాల్, ఈ చాప్టర్స్ అన్నీ ఉన్నాయి. ఆ రోజు ఆ స్టేట్ కాన్ నాడు మొత్తం అన్ని చాప్టర్స్ నుండి ఒక నైన్ హండ్రెడ్ మెంబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందరు builders across the state, all tier two, three and four cities నుండి ఆ రోజు వస్తుండ్రు. We can call this a అంటే ఒక ఎడ్యుకేటివ్ పర్పస్ కొరకు చేసిన అనొచ్చు. ఎందుకంటే అందరు బిల్డర్స్ని ఒకటే ప్లాట్ఫామ్ కిందకు తీసుకొచ్చి వారికి మాకున్న ఆ రోజు మేము చీఫ్ గెస్ట్గా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని పిలవడం జరిగింది. తను కూడా వచ్చడానికి ఒప్పుకున్నారు. సో ఆ ప్లాట్ఫామ్ మీద ఏం జరుగుతుందంటే, ఒకటి మాకున్న ఇష్యూస్, మాకున్న ప్రాబ్లమ్స్ మేము ఆ రోజు వారికి విన్నవించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారికి. బహుశా కొన్ని తొందరగా చేయని ఉంటే he may take some time, కానీ కొన్ని ఇష్యూస్ మేము ఆశాజనకంగా ఉన్నాం. కొన్ని ఇష్యూని అక్కనే తను రిజాల్వ్ చేస్తాడు, మాకు సొల్యూషన్ ఇస్తాడు అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఒక ఎడ్యుకేటివ్ సిస్టమ్, ఎడ్యుకేటివ్ డయాస్ అన్నట్టు అది. మీకు అందరు స్పీకర్స్ అంటే ఎందు ఎందులో ఎవరెవరైతే పర్ఫెక్ట్గా స్పీకర్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇప్పుడు ఎందుకంటే మీకు మీరు చూస్తే ఇప్పుడు ఈ జిల్లాల నుండి చాలామందికి ఏంటంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీ కానీ, అంటే what is going up, అంటే ఏమేమి జరుగుతున్నాయి మన ఈ మన రియల్ ఎస్టేట్లో, కన్స్ట్రక్షన్లో ఏమేమి కొత్త కొత్త ఏమేమి జరుగుతున్నాయి అని తెలపడానికి కొరకు, వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి కొరకు, వాళ్ళకి అప్డేట్ చేయడానికి కొరకు, వాళ్ళను వీటిని గురించి నేర్చుకునేదాని కొరకు మనం ఈ స్టేట్ కాన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా మేము ఏం ఆశిస్తున్నామంటే ఇది ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి చేస్తాము. మేము ఏం ఆశిస్తున్నామంటే జిల్లాల నుండి వచ్చిన బిల్డర్స్ తప్పకుండా ఇక్కడ కొత్త విషయాలు నేర్చుకొని కొంత మంచి సబ్జెక్ట్ తోటి గెయిన్ సబ్జెక్ట్ గెయిన్ చేసి వాళ్ళు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారనే ఒక ఇది ఆశతోటి మేము ఉన్నాము. అండ్ మేము అన్నింటిని దాని కొరకు మేము అన్ని ప్రిపేర్ చేసాము. మేము సెలెక్ట్ చేసిన స్పీకర్స్ కూడా అటువంటి వాళ్ళే, ఇక్కడ నుండనే కాదు అక్రాస్ ఇండియా మంచి స్పీకర్స్ ఎందరైతే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో వాళ్ళను, ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళనే పిలుస్తున్నాం. కాబట్టి అన్ని విషయాలలో, అంటే మాకు అవసరం ఉన్న, బిల్డర్ కమ్యూనిటీకి అవసరం ఉన్న ఏదైతే ఉంటుందో అన్నింటిని అడ్రస్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు మనకు మనల్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మనకు ఎడ్యుకేట్ చేస్తారు. దాని గురించి ప్రతి వాళ్ళు చేత మేము దానకిషోర్ గారు కూడా బహుశా ఆ, తను వస్తాడు. తను కూడా తెలంగాణ విజన్ ట్వంటీ ఫిఫ్టీ మేము ఇంకా అంటే ఈరోజు కలుస్తున్నాం. అతను అతను కూడా వస్తాడని ఆశిస్తున్నాం. తెలంగాణ విజన్ ట్వంటీ ఫిఫ్టీ గురించి కూడా తను చెప్పడం జరుగుతుంది. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో వారి విజన్ ఏమవుతుందో ఆ రోజు తను కూడా చెప్తాడు. కాబట్టి people will, I hope the builders across the state will gain knowledge and